చాలా రోజులైంది కదా, మళ్ళీ వచ్చా. ఈరోజు నేను మాట్లాడాల్సిన టాపిక్ ఏంటంటే, మనకి అవతల వాళ్ళకి సలహా కానీ ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పే అర్హత ఎంతవరకు ఉంది అన్న దాని గురించి నాకేం అర్థమైంది, నా విశ్లేషణ ఏంటో చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఇదే ఒక రీసెంట్ 3-4 డేస్లో నా లైఫ్లో బాగా నా శక్తిని వేస్ట్ చేయాల్సిన సిచ్యువేషన్స్ని క్రియేట్ చేసింది ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అవతల వాళ్ళ విషయాల్లో దూరి వాళ్ళకున్న నాలెడ్జ్తో వాళ్ళకున్న కలర్తో అవతల వాళ్ళు చూసినప్పుడు నిజాన్ని చూడలేరు. అలా చూసే వాళ్ళు అనవసరంగా బాధపడుతున్నారు, వాళ్ళని బాధ పెట్టుకుంటున్నారు, అవతల వాళ్ళని బాధ పెడుతున్నారు. సో అట్లీస్ట్ అవతల వాళ్ళు ఏది ఎగ్జాక్ట్గా జరుగుతుందో మనకు తెలియదు. ఎందుకనంటే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30 సంవత్సరాలు ఉన్న వ్యక్తికి మీరు ఏదైనా వాడి సమస్యని మీరు సలహా ఇవ్వాలనుకుంటే వాడు 30 సంవత్సరాలు పోగు చేసుకున్న అనుభవించిన వాడి జీవితాన్ని మనం వాడి ఆలోచన విధానాన్ని ఎగ్జాక్ట్గా ఎవరు వేరే వాళ్ళు చూడలేరు. వాడు మాత్రమే వాడి జీవితాన్ని కంప్లీట్గా వాడుకున్న అండర్స్టాండింగ్ ఎవ్వరికి షేర్ చేయలేడు. ఎంత చెప్పినా మాటల ద్వారా అర్థం కాదు. సో నా ఒపీనియన్ ఏంటి అంటే, నోబడి is అర్హత లేదు వేరే వాళ్ళకి సలహా ఇవ్వడానికి, అర్హతే లేదు ఎప్పటికీ. ఎప్పుడు అసలు ఇంచు ఒక్క పాయింట్ కూడా పాసిబిలిటీ లేదు అవతలోడికి సలహా ఇవ్వడానికి. ఎందుకంటే you cannot see what is really seen from his eyes, from his mind, from his experiences. So please don't try giving the advices. Please don't try that. మీరు అనుకుంటున్నారేమో వాళ్ళ జీవితాన్ని ఏదో బాగు చేస్తున్నారు అని, you're really spoiling them. అడగకుండా ఏ సలహా ఇవ్వద్దు. అడిగితే యాజ్ ఏ ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్పండి, అది వేరు. ఇన్ఫర్మేషన్గా చెప్పడం వేరు, ఇది చెయ్యి అని ఆర్డర్ చేయడం వేరు. మన ఎక్స్పీరియన్సెస్ షేర్ చేయడంలో తప్పులేదు. ఇప్పుడు ఏదైనా క్వశ్చన్ అడిగాడు అనుకోండి, ఆ క్వశ్చను లేకపోతే ఒక సలహా సహాయం అడిగాడు అనుకోండి, మీ అదే పని మీరు ఆల్రెడీ చేసి ఉంటే మీ అనుభవంగా తనకు చెప్పండి. అంతేగాని మీ అనుభవం నీకు మా అనుభవం నాకు ఉపయోగపడింది నీకు ఉపయోగపడుతుందని ఎప్పుడు చెప్పకండి. అది అనవసరంగా వాళ్ళని స్పాయిల్ చేస్తున్నట్టు.
అర్థమైంది కదా? అవతల వాడి ఫ్రేమ్ చేసుకున్న వ్యక్తిత్వాన్ని మనం ఎప్పుడు చూడలేం, అది అసాధ్యం. ఎన్ని మాటల ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసినా you cannot see what is really thinking, how he see the world, you cannot see. So please please don't interfere into others life. అవతల వాళ్ళ జీవితంలో ఏలు పెట్టద్దు, వాళ్ళకి సలహాలు ఇవ్వద్దు. వాళ్ళు అడిగితే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి, అంతే.